నెల్లూరులో అసాంఘిక కార్యకలాపాలు, నేరాల నియంత్రణలో భాగంగా జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల కఠిన చర్యలు చేపడుతున్నారు. ఓ పక్క జరుగుతున్న నేరాలను అదుపు చేసేందుకు ప్రణాళికాబద్ధంగా నెల్లూరు పోలీసులచే విధులు నిర్వహించేలా చేస్తూనే రాత్రి పదకొండు గంటల తర్వాత రోడ్లపై తిరిగే వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. మద్యం బార్ల ప్రాంతాల్లో మద్యం సేవించి బైక్లపై షికార్లు చేసే ఆకతాయిలు, పనీబాటా లేకుండా సరదా కోసం రాత్రి సమయాల్లో షికార్లు చేసేవారి భరతం పట్టేలా ఆదేశాలు ఇచ్చారు. దాంతో నిన్న రాత్రి నుంచి నెల్లూరు నగరం రూరల్ పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్ల సీఐలు, సిబ్బంది ముఖ్య కూడళ్లు, రోడ్లలో పహారా కాశారు. అర్ధరాత్రి సమయాల్లో జులాయిల్లా తిరుగుతున్న వారిని పోలీసులు ప్రశ్నించారు, నిలదీశారు. టైమెంత? ఈ టైంలో ఏం చేస్తున్నారు? ఎక్కడి నుంచి వస్తున్నారు? మందు తాగారా? తాగి బైకులు నడుపుతున్నారా అంటూ నిలదీశారు. సరైన సమాధానం చెప్పకుండా మద్యం తాగి తలతిక్క సమాధానాలు చెబుతున్న వారిపై లాఠీ జులిపించి భయం పెట్టారు. కొందరి వద్దున్న బైకులు, ఇతర వాహనాలకు సంబంధించి సరైన పత్రాలు లేకపోవడంతో పాటు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులో పట్టుబడ్డ వారిని, అనుమానితులను స్టేషన్లకు తరలించి విచారించి తగు ఆధారాలు సేకరించి హెచ్చరించి ఇళ్లకు పంపారు. మొత్తానికి ఇదే పందాన్ని ప్రతిరోజు కొనసాగించడం ద్వారా కొంతవరకైనా రాత్రిళ్ల సమయాల్లో జరిగే క్రైమ్ రేటు తగ్గుతుందని నగర ప్రజలు కోరుతున్నారు. ఏదేమైనా క్రైమ్ జరిగినప్పుడు మాత్రమే ఇటువంటి తనిఖీలు చేస్తే ప్రయోజనం ఉండదని కూడా విమర్శించేవారు లేకపోలేదు. రాత్రి పది గంటల తర్వాత అనవసరంగా బైకులపై తిరిగితే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని బాలాజీనగర్ సీఐ సాంబశివరావు హెచ్చరించారు. బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రాత్రంతా తనిఖీలు చేపట్టి ఇరవై నాలుగు మందిని స్టేషన్కు తరలించారు. అలాగే నవాబుపేట పోలీస్ స్టేషన్ పరిధిలో సీఐ వేణుగోపాల్రెడ్డి ఆధ్వర్యంలో తనిఖీలు చేపట్టారు. ఆరు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేయడంతో పాటు మరో పదిహేను మందిని స్టేషన్కు తరలించి కౌన్సిలింగ్ ఇచ్చారు.
పన్నెండింటికి టిఫిన్. రా. పన్నెండింటికి టిఫిన్. రా.
కాదు కాదు, మనిషిగా మేము కూడా మాకు ఓపిక లేదా? కొడతావా? మేము కూలిపోయి కొట్టడం ఏంటిది? కొట్టడం ఏంటిది? మనిషిగా మేము కొడతావా? ఇది చీ.
ఎక్కడికి వెళ్తున్నావు? ర్యాపిడో ఇది ఎక్కడ బుక్ చేసుకున్నాడు? నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? కన్నా ఎక్కడ దిగావు? దిగావా?
Double three mobile double double three blue వాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి బీట్ వాళ్ళు కూడా బ్యాక్ బ్యాక్ వచ్చి రెస్పాండ్ అవ్వండి సార్.
అతను కూడా ఎక్కించు.
కొంతమంది అటు ఉండండి, కొంతమంది అటు ఉండండి.
బాబు ఎక్కడి నుంచి మీరంతా? దేనికి?
అది మా బావకి ఒక ఇన్సిడెంట్ అయింది. అదే భోజనం
నారాయణలో ఉన్నారా? పండి పండి. ఎక్కడ ఎక్కడికి వెళ్ళాలి మీరు ఎంత?
మొదలుకు రోడ్డు.
ఎట్లా ఉంది? ఏం పేరు అతని పేరు? మన్సూర్. నారాయణలో ఉన్నాడా?
బాయ్, నువ్వు ఎవరయ్యా?
రేపు పొద్దున్న గట్టిగా రావాలి మనం.
పోయినసారి చూపించి కాగితాలు ఉంటాయి చూస్తాను. మా అమ్మ హాస్పిటల్ ఉంది, కాగితాలు.
మా జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ నెల్లూరు నగరంలో, అదేవిధంగా మా బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ఈ స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. అనవసరంగా ఆడ్ అవర్స్లో ఈ రోడ్ల మీద తిరగటం, నేరాలకు పాల్పడటం ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి అలాంటి వాటిని నిర్మూలించాలని భాగంగా అనవసరంగా ఎలాంటి పని పాట లేకుండా తిరుగుతా రోడ్ల మీద వాళ్ళందరినీ కూడా తీసుకుని అదుపులో తీసుకోవడం జరిగింది. దగ్గర దగ్గర ఇరవై నాలుగు మందిని తీసుకున్నాం. వాళ్ళందరూ విచారిస్తున్నాం. వాళ్ళు ఏదైనా పని మీద నిజంగా వాళ్ళ అవసరాల నిమిత్తం వెళ్తే పర్వాలేదు. అలా కాకోకుండా జులాయిగా రోడ్ల మీద తిరిగితే మాత్రం వాళ్ళని విచారించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా కానీ ఇక్కడి నుంచి చెప్పేది ఏంటంటే, ఎవరైనా అనవసరంగా నైట్ టైం తిరిగి ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. ఈ తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి, మీ పిల్లలు ఎక్కడ ఉన్నారు, ముఖ్యంగా ఈ పీజీ హాస్టల్స్లో పిల్లలు కూడా రోడ్ల మీద తిరగటం, ఈ బర్త్డేలు రోడ్ల మీద చేసుకోవటం, ఈ న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నట్టు సమాచారం వచ్చినాయి. కాబట్టి పిల్లల తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారో కూడా జాగ్రత్తగా గమనించి అనవసరమైన కేసుల్లో ఇరుక్కోకుండా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. కాబట్టి ఇందు మూలంగా తెలియజేసేది ఏంటంటే, పది తర్వాత అనవసరంగా రోడ్ల మీద తిరిగితే వాళ్ళని తీసుకెళ్ళి స్టేషన్లో విచారించి వాళ్ళు అన్నెసరీగా తిరిగితే వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం, ఏదైనా పర్పస్ ఉంటే వాళ్ళని బైండ్ ఓవర్ చేసి వదిలిపెట్టడం జరుగుతుంది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం.
మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.